Mahabubabad జిల్లాలో ఫ్లెక్సీల రగడ కొనసాగుతోంది. జిల్లా కేంద్రంలో నిర్వహించే మహాధర్నా కార్యక్రమంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పాల్గొనబోతున్నారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ జిల్లా నాయకులు పట్టణంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను గుర్తు తెలియని వ్యక్తులు చించివేశారు. అయితే గత రెండు మూడు రోజుల నుంచి కేటీఆర్ రాకతో జిల్లాలో నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. ఈ ఫ్లెక్సీలు చిలగడంతో జిల్లాలో రాజకీయం వేడెక్కింది. విషయం తెలుసుకున్న పోలీసులు ఫ్లెక్సీ చినిగిన స్థలాన్ని పరిశీలించి ఫ్లెక్సీ ఎవరు చింపారు అనే కోణంలో ఆరా తీస్తున్నారు. గత రెండు రోజుల క్రితం నుంచి జిల్లాలో కొనసాగుతున్న ఆందోళనలు, మరోపక్క ఈ ఫ్లెక్సీ వివాదం ధర్నాకు ఏ విధంగా దారితీస్తుందని మానుకోట ప్రజలు చర్చించుకుంటున్నారు. Mahabubabad జిల్లాలో ఫ్లెక్సీల రగడ కొనసాగుతోంది. జిల్లా కేంద్రంలో నిర్వహించే మహాధర్నా కార్యక్రమంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పాల్గొనబోతున్నారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ జిల్లా నాయకులు పట్టణంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను గుర్తు తెలియని వ్యక్తులు చించివేశారు. అయితే గత రెండు మూడు రోజుల నుంచి కేటీఆర్ రాకతో జిల్లాలో నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. ఈ ఫ్లెక్సీలు చినగడంతో జిల్లాలో రాజకీయం వేడెక్కింది. విషయం తెలుసుకున్న పోలీసులు ఫ్లెక్సీ చినిగిన స్థలాన్ని పరిశీలించి ఫ్లెక్సీ ఎవరు చింపారు అనే కోణంలో ఆరా తీస్తున్నారు. గత రెండు రోజుల క్రితం నుంచి జిల్లాలో కొనసాగుతున్న ఆందోళనలు, మరోపక్క ఈ ఫ్లెక్సీ వివాదం ధర్నాకు ఏ విధంగా దారితీస్తుందని మానుకోట ప్రజలు చర్చించుకుంటున్నారు. ఇక ఈ విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్, చెప్పండి, ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఈరోజు Mahabubabad జిల్లా కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఏదైతే లగచర్ల గిరిజనులపైన జరిగిన దాడి పట్ల వారైతే ఈరోజు మహాధర్నా ఏర్పాటు చేసుకున్న పరిస్థితి తెలుస్తుంది. ఇక ఈ నేపథ్యంలో ఎవరైతే బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు కూడా చినిగిన నేపథ్యంలో దీనిపైన అక్కడ ఎటువంటి వాతావరణం ఉంది, దీనిపైన అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు ఏ విధంగా స్పందిస్తున్నారు?
Thank you Sampath. గత ఇరవై రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో హాట్ టాపిక్ గా కొనసాగుతున్న లగచర్ల లగచర్ల భూముల వ్యవహారాలు మాత్రము గ్రామస్తులకు సంబంధించిన ఫిర్యాదు మేరకు కొంతమంది అక్కడికి వెళ్ళి దాడి చేయడము, ఆ దాడిలో జిల్లా కలెక్టర్ అలాగే ఆ ఆర్డీఓలకు గాయాలయ్యాయి. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాజీ ఎమ్మెల్యేను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి బీఆర్ఎస్ పాత్ర లేకపోయినా బీఆర్ఎస్ నాయకులను టార్గెట్ చేసి అరెస్ట్ చేశారంటే మాత్రము ఇటు కేటీఆర్, సత్యవతి రాథోడ్, అలాగే బీఆర్ఎస్ పార్టీకి చెందిన కొంతమంది ఎమ్మెల్యేలు ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. దీనిలో భాగంగానే ఎక్కడ తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన మానుకోట అడ్డాగా చేసుకొని నేడు మానుకోటలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నారు. దీనికి ఫస్ట్ పోలీసులు కానీ ఇటు అధికార యంత్రాంగం పర్మిషన్ లేకపోయినా వీళ్ళు హైకోర్టు ఆశ్రయించడం జరిగింది. హైకోర్టును ఆశ్రయించిన తర్వాత ఈ రోజు ఉదయం పదకొండు గంటల నుంచి రెండు గంటల వరకు బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారంటే మాత్రం హైకోర్టు పర్మిషన్ ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఎక్కడ కేటీఆర్ ఈ మహబూబ్ నగర్ మానుకోటకు వస్తున్న నేపథ్యంలో మాత్రం congress పార్టీ చెందిన కొంతమంది వ్యక్తులు అన్నే కాకుండా మాత్రము గిరిజనులు ఎవరున్నారో వీరందరూ మాత్రం కేటీఆర్ గో బ్యాక్ అంటూ మాత్రం ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం చూస్తే మాత్రం మానుకోటలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అయితే లగచర్ల లగచర్లకు అలాగే ఈ మానుకోట సంబంధం ఏంటి, అక్కడ జరిగిన దానికి ఇక్కడికి సంబంధం ఏంటి, ఎక్కడ గొడవ జరుగుతుందో అక్కడికి వెళ్ళి బహిరంగ సభ ఏర్పాటు చేయాలి. కానీ వీళ్ళు వచ్చేసి ఇక్కడ పెట్టడానికి కారణం ఏంటంటే మాత్రం మహబూబాబాద్ లో మాత్రము ఎవరెవరు గిరిజనులు ఉన్నారో అలాగే congress పార్టీ చెందిన నేతలు మాత్రము కేటీఆర్ ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ముందస్తుగానే పోలీసులకు పర్మిషన్ అవడం మాత్రము ఎవరెవరికి దాడికి దిగుతున్న నేపథ్యంలో ముందస్తుగానే కొంత అరెస్టు చేయడం జరిగింది. అయితే ఈ రోజు ఉదయం పదకొండు గంటల నుంచి రెండు గంటల వరకు ఈ బహిరంగ సభ కొనసాగుతూ ఈ బహిరంగ సభకు సుమారు వెయ్యి మంది మాత్రమే రావాలని చెప్పి అధికారులకు అధికారులు ప్రజాప్రతినిధులకు ఆదేశాలు జారీ చేయండి. అయితే సత్యరాత్రులు మాత్రం ఒక మాట చెప్పలేదు, ముందస్తుగానే పోలీసులు అరెస్ట్ చేయడం మంచి విషయమే, కానీ ఇక్కడ ఈ బహిరంగ సభను అడ్డుకోవడానికి మాత్రం ఖచ్చితంగా congress పార్టీ చెందిన నాయకులు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ప్రయత్నాన్ని ముందుగానే పసిగట్టి అడ్డుకోవాలని చెప్పి మా ఎమ్మెల్సీ సత్యరాజు చెప్పడం జరిగింది. అయితే తెలంగాణ రాష్ట్రంలో సంవత్సర కాలం ముగిసిన తర్వాత అంటే సంవత్సరం పాలన దగ్గరకు వచ్చిన నేపథ్యం మాత్రం congress పార్టీ ఇంకా వాళ్ళ బలోపేతం కోసం శతాబ్ద ప్రయత్నాలు చేస్తుంది. అయితే congress పార్టీ ఈ సంవత్సర కాలంలో వాళ్ళ ఇచ్చిన ఆరు సంక్షేమ పథకాలను ఎక్కడ సజావుగా కొనసాగలేదు, ఒక ఫ్రీ బస్సు మాత్రమే సజావుగా కొనసాగదని అని చెప్పుకుంటూ బీఆర్ఎస్ పార్టీ బలోపేతం కోసం మాత్రం మానుకోటలో ఈ రోజు భారీ బహిరంగ సభ ఏర్పాటు జరిగింది. ఈ భారీ బహిరంగ సభ వల్ల congress పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఖచ్చితంగా ఏదో ఒక మార్పు అయితే రాబోతుంది. అది ఏ విధంగా వస్తుందో మాత్రం ఒక సందేశం నెలకొంది అనుకోవచ్చు మానుకోటలో.
అయితే సుధాకర్, ఎక్కడో లగచర్లలో గిరిజనులపైన ఏదైతే భూ వివాదంకు సంబంధించి ఘటన జరిగితే, ముఖ్యంగా అయితే మనం Mahabubabad జిల్లా, ఇటు ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా చూసుకున్నట్టయితే ఎక్కువ గిరిజనులు, ట్రైబల్స్ ఎక్కువ ఉండేటువంటి ఏరియా. ఈ నేపథ్యంలో అక్కడ గిరిజనులకు ఏదైతే భూ భూ వివాదం జరిగిందో ఆ దానికి సంబంధించి ఇక్కడ వీళ్ళ యొక్క సింపతి గెయిన్ చేసుకోవడం కోసం, వాళ్ళ యొక్క రాజకీయ నేపథ్య అభి అభివృద్ధి కోసమే వీళ్ళు ఈ విధంగా ఇక్కడ మానుకోటలో ఈ యొక్క మీటింగ్ పెట్టారని భావించవచ్చా లేదా? ఎందుకంటే మనకు తెలుసు ఉమ్మడి వరంగల్ ఖమ్మం అయితే క్లీన్ కట్గా కాంగ్రెస్కి అయితే సపోర్ట్ ఇచ్చి అక్కడ ఎమ్మెల్యేలను గెలిపించినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి సింపతి గెయిన్ చేసుకోవడం కోసమే కావాలని మహబూబాబాద్లో ఈ యొక్క బీఆర్ఎస్ సభ పెడుతుందని చెప్పి మనం భావించవచ్చా?
సంపద ఒకటే అనుకోవచ్చు, ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు జగన్ రైలు రాకలో భాగంగా మానుకోట అడ్డాగా ఏర్పాటు చేసుకుని జగన్ మీద దాడించిన ఘనత ఓన్లీ ఉమ్మడి వరంగల్ జిల్లా మానుకోటకే సాధ్యమైంది. సో మానుకోటలోనే ఆ ఉద్యమం ఉధృతం కావడం వల్లనే ఆ రోజు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాము. అదే మానుకోట బేస్ చేసుకొని ఈ రోజు ఉద్యమం కొనసాగుతా మాత్రము ఖచ్చితంగా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో రావచ్చిన నేపథ్యంతో మాత్రమే congress పార్టీని ధీటుగా వెళ్ళడం కోసం ఈ రోజు కేటీఆర్ మానుకోటకు రావడం జరిగింది. ఒకటి మాత్రం అనుకోవచ్చు, లగచర్ల గ్రామంలో అదే గిరిజనుల భూములు కానీ, అదే ఆదివాసుల భూములు కానీ, అలాగే నిరుపేదల భూములను congress ప్రభుత్వం ఫార్మా కంపెనీ పేరు తీసుకుందని చెప్పి ఎప్పుడు ఈ కేటీఆర్ గానీ అక్కడ పద్నాలుగు గానీ చెప్పారో, ఈ నేపథ్యంలోనే ఎస్పీ కమిషనర్ చాట హుస్సేన్ అక్కడ వెళ్ళడం జరిగింది, మాట్లాడడం జరిగింది. అయితే ఎక్కడ ఈ గొడవ కొనసాగుతుందో ఆ గొడవ సాగుతున్న ప్రదేశంలోనే బీఆర్ఎస్ మీటింగ్ పెట్టాలి కానీ బీఆర్ఎస్ నాయకులు అక్కడ కాకుండా మానుకోటకు వచ్చి మీటింగ్ పెట్టడం ద్వారా మాత్రం ఏదో ఒక అంటే సందిగ్ధం నెలకొని, ఎందుకంటే దీని రెండు విధాలుగా చూసుకోవచ్చు. ఒకటి, తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషిస్తున్న గడ్డ మానుకోట గడ్డ, ఆ దాన్ని బేస్ చేసుకుని ఇక్కడ పెడుతున్నారా, లేక Mahabubabad జిల్లా అంటే ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఆ గిరిజనులు ఎక్కువ ఉన్న ప్రాంతము. అయితే ముందుగా గిరిజనులకు గొడవ జరిగింది కాబట్టి ఈ గిరిజనులను బేస్ చేసుకుని మానుకోటలో ఎక్కువగా గిరిజనులు ఉన్నారు కాబట్టి ఇక్కడ పెడితే కొంత గిరిజనుల మనసు రక్త నేపథ్యంలో మాత్రం టీఆర్ఎస్ పార్టీ ఒక అడుగు ముందుకేసి ఈ ప్రయత్నం చేస్తుంది అనుకోవచ్చు. అయితే కేటీఆర్ మానుకోటకు వస్తున్న నేపథ్యంలో మాత్రం ఇప్పటికే అరెస్టుల పర్వం కొనసాగింది. కేటీఆర్ కి యాంటీగా ఇప్పటికే గిరిజనులు కొంత ఫ్లెక్సీ ఏర్పాటు చేసి కేటీఆర్ గో బ్యాక్, నువ్వు మానుకోట రావద్దని చెప్పి మాత్రం చెప్పడం జరుగుతుంది. సో దీన్ని చూసుకుంటే మాత్రం కేటీఆర్ అక్కడికి వచ్చిన తర్వాత ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, నిజంగానే గొడవలు అయ్యే అవకాశం చెప్తే తీసుకుంటారు లోకల్ ఉన్న ప్రజలు మాత్రం.
అయితే సుధాకర్, ఇప్పుడు ఏదైతే మహబూబాబాద్లో మీటింగ్ పెడుతున్నారో ఈ మీటింగ్ అసలు ప్రజల కోసం కాదు, దీన్ని కావాలి ఎటు పెట్టి అక్కడ మీటింగ్ పెట్టినట్టయితే ఖచ్చితంగా దీన్ని ఆపడానికి congress శ్రేణులు అయితే ప్రయత్నం చేస్తాయి. ఈ ఏదైతే ఈ ప్రయత్నం చేస్తాయి ఈ నేపథ్యంలో దీన్ని ఒక హాట్ టాపిక్గా మలుచుకొని తమ యొక్క రాజకీయాన్ని కొన్ని రోజులు రాష్ట్రంలో తమ యొక్క ఉనికిని కాపాడుకోవడానికి మేము ప్రయత్నం చేసుకోవచ్చు అనే ఒక మోటివ్తోటి బీఆర్ఎస్ అయితే ఈ యొక్క మీటింగ్ ఇక్కడ పెట్టినట్టుగా తెలుస్తుందని అన్నట్టుగా ఒక మనకైతే సమాచారం అందుతుంది. ఇందులో ఎంతవరకు నిజం ఉంది?
ఎస్ నెంబర్ ఒకటి అనుకోవచ్చు, అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ మీద నాలుగు రాళ్ళు వేయడానికి మాత్రం ప్రతిపక్షాలు ఖచ్చితంగా ఒకటి ముందుకు చేస్తున్నారంటే అందులో భాగంగానే ప్రస్తుతం అధికారంలో congress పార్టీ ఉంది కాబట్టి ప్రతిపక్షంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ congress పార్టీ సంవత్సర పాలనలో సంక్షేమ పథకాలు కానీ అలాగే ఇచ్చిన వాగ్దానాలు పూర్తి చేశాయా లేదా అనే దాని మీద ఏజెన్సీ ప్రాంతాల్లో ముందు తీసుకొస్తే ఏజెన్సీ ప్రాంతాల తర్వాత టౌన్ లో ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నారు. ఎందుకంటే రానున్న రోజుల్లో స్థానిక ఎన్నికలు కొనసాగుతున్నాయి. స్థానిక ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ పుంజుకోవాలన్నా, సర్పంచ్ అభ్యర్థులు కానీ కార్పొరేటర్ అభ్యర్థులు గెలవాలన్నా మొదటగా ప్రణాళిక చేపట్టాలి. అందులో భాగంగానే ఈ రోజు మానుకోటను అడ్డాగా చేసుకుని బీఆర్ఎస్ పార్టీ కొద్దిగా ముందుకు ఉండొచ్చు. అయితే ఈ రోజు ఈ బహిరంగ సభను అడ్డుకోవడం మాత్రం congress సంబంధించిన కొంత నాయకులు ఖచ్చితంగా శతవిధాల ప్రయత్నాలు చేస్తారనే నేపథ్యంలో మాత్రం ముందస్తుగానే వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. అదే కాకుండా మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్ కూడా ఎస్పీకి చెప్పడం జరిగింది, మేము సజావుగా ప్రోగ్రాం పెట్టుకుంటున్నాము బహిరంగ సభ, దీనికి మీరు ఇచ్చిన టైమింగ్ పదకొండు గంటల నుంచి రెండు గంటల వరకు, దీనికి కూడా మీరు ఆంక్షలు పెట్టారు, అది కూడా వెయ్యి మంది రావాలని చెప్పడం జరిగింది. కానీ గిరిజన బిడ్డలు కాబట్టి గిరిజనులకు సంబంధించిన బాధ కాబట్టి ఎక్కువ మంది వచ్చే అవకాశాలు ఉన్నాయి, దాన్ని మీరు ఎక్స్క్యూజ్ చేయండి, వాళ్ళని అడుగుకోండి అని చెప్పడం జరిగింది. దాన్ని కూడా ఎస్పీ స్పందించడం జరిగింది, సరే అని చెప్పడం జరిగింది. కానీ congress నాయకులు ఇక్కడ అడ్డుకుంటారని ఒక నేపథ్యంలో మాత్రం ముందస్తుగానే పోలీస్ శాఖ ఒక అడుగు ముందుకేసేసి ఎక్కడెక్కడ ఈ అధికారులు వెళ్తున్నారో ఆ ప్రదేశాలు ఎక్కడ congress నాయకులు వాళ్ళు అక్కడే అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు పోలీసులు. ఏదైనా అనుకోవచ్చు, ఈ రోజు ఈ పదకొండు గంటల నుంచి రెండు గంటల వరకు జరిగే బీఆర్ఎస్ బహిరంగ సభలో ఎటువంటి కార్యక్రమ కార్యాచరణ కొనసాగుతుంది, ఏమైనా అరెస్టుల కొనసాగుతుందా, లేకపోతే గొడవలు జరిగే భరోసా సాగుతుందా అని మాత్రం ఒక ఉత్కంఠ నెలకొంది ప్రస్తుతం మానుకోట జిల్లాలో.
Okay, thank you Sudhakar.